Hi friends, welcome back to our channel Manasa Manu vlogs. కొత్తగా మన ఛానల్ని ఎవరన్నా చూసినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అన్నిటిని పూర్తిగా చివరి వరకు చూసి సపోర్ట్ అయితే చేస్తారని కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మనము ఎగ్ ఆనియన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఫస్ట్ అయితే మనము ఎగ్స్ని బాయిల్ చేసుకొని తీసుకోవాలి. వాటికి ఘాట్లు పెట్టుకొని మనం ఆయిల్ అయితే ఫ్రై చేసుకోవాలి, లేదంటే పేలుతాయి అన్నమాట. అలా మనకి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి అలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే కొంచెం మనము కారము అట్లానే కొంచెం పసుపు అలా వేసుకొని ఫ్రై అయితే చేసుకోవాలి. చూసారా ఎంత బాగున్నాయి కదా కలర్ఫుల్గా. అదే ఆయిల్లోకి మనము త్రీ బిగ్ ఆనియన్స్ అయితే యాడ్ చేసుకోండి, లేదంటే కానీ చిన్నవైతే కనుక ఒక ఫోర్ ఫైవ్ తీసుకోండి. దాంట్లో ఒక రెండు పచ్చిమిర్చి కూడా సన్నగా చీల్చుకొని వేసుకొని ఫ్రై అయితే చేసుకోండి. ఇవి కొంచెం మంచిగా ఫ్రై అయిన తర్వాత మనకి దీంట్లోనే ఒక వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, అలానే ఒక one and half tablespoon కారము, దీంట్లోనే ఒక వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలానే దీంట్లోనే ఒక వన్ టేబుల్ స్పూన్ అయితే గరం మసాలా పొడిని కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా మనం ఒకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇవన్నీ కూడా మన ఆనియన్స్లో కలిసిపోయేలాగా మిక్స్ చేసుకొని మనం మంచిగా మసాలాలన్నీ వేగిపోయేంత వరకు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం దీంట్లోకి కొంచెం గ్రేవీ లాగా ఉండడం కోసమని ఒక త్రీ టొమాటోస్ని అయితే మిక్సీలో వేసుకొని ఇలా మిక్సీ అయితే మెత్తగా పట్టుకోండి. ఈ ఆనియన్స్ మసాలాలు అన్నీ ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే ఆ పేస్ట్ అంతా కూడా యాడ్ చేసేసుకోండి. ఈ పేస్ట్ అనేది మనం పచ్చివే వేసాం కదండి టొమాటోస్ అనేవి, కాబట్టి మనం వీటిని మంచిగా పచ్చివాసన పోయేంత వరకు అయితే మనం గ్రేవీని కుక్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా ఈ విధంగా మనకి కుక్ అయిన తర్వాత దీంట్లోనే ఒక పావు కప్పు పెరుగు అయితే యాడ్ చేసుకోండి. పెరుగు వేసుకునేటప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల విరిగిపోయినట్లు వస్తుందన్నమాట. ఇలాగా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని మనకి కొంచెం సేపు అయితే అంతా కూడా కుక్ చేసుకోవాలండి. ఇలాగా కొంచెంసేపు కుక్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా ఎగ్స్ అనేవి, ఆ ఎగ్స్ అనేవి దీంట్లో అయితే యాడ్ చేసేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకొని మనం దీన్ని కొంచెంసేపు అయితే కుక్ చేసుకోవాలండి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేసుకోండి. వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని సాల్ట్ ఏమైనా సరిపోలేదో చెక్ చేసుకోండి. సాల్ట్ సరిపోనట్లయితే కనుక చూసుకొని సాల్ట్ మీ రుచికి తగ్గట్లు మీరు యాడ్ అయితే చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన ఎగ్ ఆనియన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. తప్పకుండా ఒకసారి అయితే చూడండి, చూసి చేసేయండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది అనమాట ఈ కర్రీ అనేది. మనం దీన్ని చపాతీలోకి కూడా కావాలంటే తినచ్చు, అంత బాగుంటుంది. చాలామంది మన ఛానల్లో వీడియోస్ని అయితే ఫాలో అవ్వట్లేదండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకున్నారు. ప్లీజ్ ఫాలో అయ్యి వీడియోస్ అన్నిటిని చూసి సపోర్ట్ అయితే చేస్తారని కోరుకుంటున్నాను. Thanks for watching. Please subscribe our channel Manasa Manu vlogs.